Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ షాక్ ట్రీట్మెంట్, రచన శారదా అశోకవర్ధన్ గారు. మరి కథలోకి వెళ్దామా? నరసరాజు గారు, రామస్వామి గారు మంచి స్నేహితులు. గత మూడు దశాబ్దాలుగా నరసరాజు గారు ఒక ప్రైవేట్ సంస్థలో హోదాగల ఉద్యోగమే చేస్తున్నారు. అతనికి అన్నీ ఉన్నా భగవంతుడు ఏదో ఒక వెలితి పెట్టాలి కాబట్టి యాభై ఏళ్ళు దాటి దాటకుండానే తనకు ప్రాణంలో ప్రాణంగా అడుగులకు మడుగులొత్తే అనుకూలవతి ప్రేమమయ్యి అయిన భార్యను పోగొట్టుకున్నాడు. భగవంతుడు మరీ క్రూరుడు కాదని తన ఉనికిని తెలిపి నిలుపుకోవటానికేమో బంగారం లాంటి కొడుకుని కూతుర్ని ఇచ్చాడు. కొడుకు డాక్టర్ సుధీర్, కూతురు ఇంజనీర్ సునయన. తల్లిపోయాక పిల్లలిద్దరూ నరసరాజు గారిని కళ్ళల్లో పెట్టుకుని కనిపెట్టుకుంటున్నారు. సర్వీసులో ఉండగానే పెళ్ళిళ్ళు చేసేయమని స్నేహితులు బంధువులు ఇచ్చిన సలహా మేరకు నరసరాజు గారు మంచి సంబంధాల కోసం చూసి చూసి ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేసేశారు. సునయన భర్త పోలీస్ ఆఫీసరు, సుధీర్ భార్య అమూల్య ఎంకామ్. అందరూ ఉద్యోగస్తులే. నరసరాజు గారంటే అటు అల్లుడికి ఇటు కోడలికి కూడా ప్రాణమే. భార్య లేని లోటు తప్ప మిగతా విషయాల్లో ఆయనకి ఏ సమస్య లేదు. రామస్వామి గారికి హోమియో మందులు తయారు చేసే ఫ్యాక్టరీ ఉంది. వద్దనుకున్నా దాని మీద అతనికి కనీసం ఖర్చులు పోను పదివేల దాకా వస్తుంది. అదీగాక మందులు అమ్మకం చేసే షాప్ కూడా ఉంది. దానిపైన కూడా ఖర్చులు పోను దాదాపు ఒక పది పదివేల దాకా వస్తాయి. రెండు కార్లు, నౌకర్లు, డబ్బు, గోల్డ్ అన్నీ ఉన్న రామస్వామి గారి భార్య కనకవల్లికి మాత్రం తన తండ్రి తన వివాహ సమయంలో రాసిచ్చిన విజయనగర్ కాలనీలోని ఇల్లే గొప్పగా అనిపిస్తుంది. ఆ ఇంటి మీద వచ్చే అద్దె మూడు వేలు. తన పేరిట బ్యాంకులోనే వేసుకుంటూ డబ్బు పెరిగిన కొద్దీ అహం పెంచుకుంటూ సంసారాన్ని సామ్రాజ్యంగా భర్త పిల్లలు అంతా సామంత రాజుల్లా గడుపుతోంది కనకవల్లి. ఆమె గీచిన గీత రామస్వామి గారి నుంచి పిల్లలు చెంగల్వ, రాకేష్, ఉదయలకు కూడా లక్ష్మణరేఖే. ఆమె మాటకు తిరుగులేదు. ఆమె మాట అందరికీ ఆర్డర్. ఆమె నోరు విప్పితే అందరికీ హడల్. ఒక్కొక్కసారి ఆమె ప్రవర్తన అందరిలోనూ తరగని అసంతృప్తిని, చెరగని అసహ్యాన్ని కలగజేస్తోంది. రామస్వామికి పిచ్చెక్కినంత పనవుతోంది. చాలా కాలం తర్వాత ఒకరోజు అనుకోకుండా సరస్వతి గానసభ వారు ఏర్పాటు చేసిన డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి గాత్రం, శ్రీమతి శోభానాయుడి కూచిపూడి నృత్యం కార్యక్రమానికి వెళ్ళటం వలన స్నేహితులిద్దరూ కలుసుకున్నారు. ప్రశాంత వాతావరణంలో మనసు విప్పి మనసులోని మాటలు ఎన్నో చెప్పుకున్నారు. అన్నిటిలోకి రామస్వామి గారిని సంభ్రమాశ్చర్యాల్లో ముంచి మాట రాకుండా అక్షరాలు గొంతులో అడ్డుపడిన విషయం నరసరాజు గారు తన ఆఫీసులోనే పనిచేసే అకౌంటెంట్ శివకామేశ్వరిని పెళ్లి చేసుకోవటం.
నరసరాజు గారి భార్య సుశీల రామస్వామి గారిని అన్నయ్య అని పిలిచేది. సుశీల లేందే నరసరాజు గారు ఏ పని చేసేవారు కాదు. ఆమెతోటే ఈ జగం, ఆమెతోనే సోయగం, ఆమె లేని బ్రతుకు వ్యర్థం అన్నట్టుగా గడిచింది వారి జీవితం. అటువంటి నరసరాజు గారు మళ్ళీ పెళ్లి చేసుకున్నారంటే చెప్పలేనంత ఆశ్చర్యంగా ఉంది రామస్వామి గారికి. రామస్వామి గారి మౌనాన్ని బట్టి వారి ఆలోచనలు గ్రహించిన నరసరాజు గారే చెప్పటం మొదలెట్టారు. రాముడు పిలిచారు నరసరాజు గారు. మనసు ఆత్మీయతతో అల్లుకుపోయినప్పుడో, ఆనందంతో నిండిపోయినప్పుడో, బాధతో మనసు కుంగిపోయినప్పుడో అతను రామస్వామి గారిని రాముడు అని పిలుస్తాడు. అలాగే రామస్వామి గారు నరసరాజు గారిని రాజా అని పిలుస్తారు. చెప్పు రాజా అన్నారు రామస్వామి గారు. నీకు తెలుసు నేను సుశీలను ఎంతగా ప్రేమించాను. సుశీలనే కాదు, మా ప్రేమ ఫలితాలు సుధర్ సుధీర్ సునయనాలు కూడా నాకు పంచప్రాణాలే కదా. అయితే ఈ మధ్యన ఈ పిల్లలు ఎవరి గొడవల్లో వాళ్ళుండి నేను గ్లాసుని మంచినీళ్ళు అడిగినా విసుక్కుంటున్నారు. ఆ మధ్య వైరస్ ఫీవర్ వైరల్ ఫీవర్ వచ్చి వారం రోజులు నేను మంచం దిగలేదు. అల్లుడికి గోవాలో ఏదో ట్రైనింగ్ ఉందని ఫ్యామిలీతో సహా ఏదో ప్రోగ్రాం పెట్టుకున్నాడు. సుధీర్కి మెడికల్ కాన్ఫరెన్సు, కోడలు పిల్లలతో సతమతం అయిపోతూ నాకే చూడలేకే చూడటానికే టైం లేకే నలిగిపోయింది. రాను రాను నేను వాళ్ళందరికీ భారం అయిపోతున్నాను అనిపించింది. నాలుగు రోజులు ఆఫీస్కి వెళ్ళకపోవడం చూసి ఆఫీసు వాళ్లే ఇంటికి వచ్చేశారు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు, పరీక్షలు చేయించారు. అందులో శివకామేశ్వరి నన్ను అంటి పెట్టుకునే ఉండి వేళకు మందివ్వటం, పళ్ళరసం ఇవ్వటం వంటి సపర్యలు చేసింది. ఆమె అలా చేస్తూ ఉంటే పన్నెత్తి పలకలేదు, కన్నెత్తి చూడలేదు. సుధీర్ కోడలు కూడా మౌనంగానే ఉండిపోయారు. అమూల్య ఇప్పుడు కేవలం తన భర్త పిల్లలు తప్ప ఇంకేం పట్టించుకోవట్లేదు. రాముడు, ఇప్పుడే ఇలా అయితే నేను ఇంకో పదేళ్లు బతికితే ఇంకా పెద్ద రోగాలు ఏమైనా వస్తే నన్ను తీసుకెళ్ళే నర్సింగ్ హోమ్లోనో పడేయడమో, లేకపోతే హోమ్ ఫర్ the ఏజ్డ్లో చేర్పించడమో, లేక ఏ నర్సునో పెట్టి చూసుకోవటమో చేస్తారు. మనసు విప్పి కాసేపు మాట్లాడుకోవాలన్నా, కష్టసుఖాలు చెప్పుకోవాలన్నా ఒకరికొకరు తోడుండడం అవసరం. ఆ తోడు ఒక్క వివాహ బంధానికి మాత్రమే ఉంది. ఏమంటావు అన్నాడు రామస్వామి మొహంలో కాత్రంగా చూస్తూ. రామస్వామి కళ్ళు చెమర్చాయి, నోట మాట పెగల్లేదు ప్రయత్నించిన. నేను చేసింది తప్పంటావా రాముడు అడిగారు నరసరాజు గారు. అనన్రా రాజా, ఎందుకంటే ఆమె అవివాహిత, నువ్వు భార్యను పోగొట్టుకున్నోడివి. ఇద్దరికీ కూడా ఒక వయసులో ఇదే ప్రశ్న ఎదురవుతుంది. ఇష్టపడి ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి ఉండాలనుకుంటే తప్పే ఉంది. అందుకు మన దేశంలో మన సంప్రదాయం ప్రకారం అలా కలిసి ఉండడానికి కళ్యాణం ఒకటే మార్గం అయితే నిన్ను చూసి కాస్త ఈర్షపడుతున్నాను నేను అన్నాడు రామస్వామి. నరసరాజు అదోలా చూశారు అతని వైపు, అతను ఏమైనా వేళాకోళం చేస్తున్నాడేమోనని. అలా ఏం అనిపించలేదు. ఎందుకు అని విస్తుపోతున్నావా? చెప్తాను విను. అప్పుడు సుశీల, ఇప్పుడు శివకామేశ్వరి కూడా నిన్ను నిన్నుగా ప్రేమిస్తూ నీకోసం తపిస్తూ నీ సేవలో అంకితమైపోయారు. ఎంత అదృష్టం రాది అని కళ్ళు తుడుచుకున్నారు రామస్వామి.
నరసరాజు గారికి రామస్వామిని చూస్తూ ఉంటే అతనిలో నిగూఢంగా ఏదో బాధ కనిపించింది. రాముడు, నీకు మాత్రం ఏం తక్కువరా, చచ్చేంత ఆస్తి, భార్యాబిడ్డలు. అతని మాటలను మధ్యలోనే ఆపుతూ, అవునులే అన్నీ ఉన్నాయి, అవన్నీ ఏ లాభం? భార్యాభర్తల నడుమ ఉండవలసిన ఆప్యాయత, ప్రేమ, గౌరవభావం అవే లేవు. మా ఆవిడకి తన ఆస్తి, డబ్బు, హోదా అవన్నీ తన పుట్టింటివి గనక అవే ముఖ్యం. మొగుడు, పిల్లలు అంతా అనవసరం. ఆమె అంటే మాకు ప్రేమ కన్నా భయం ఎక్కువ. నన్ను ఒక మనిషిలా అనుకోదామె. ఆమె కోసం ధనార్జన చేసే యంత్రాన్ని మాత్రమే నేను. ఆమె స్టేటస్కి సింబల్ని మాత్రమే నేను. ఆమె బిడ్డలకు రక్షగా భటుణ్ణి నేను, అంతే. అంతకు మించిన స్థానం నాకు లేదు. ఇది గ్రహించిన పిల్లలు కూడా ఆమె ప్రాపుకే పాకులాడుతున్నారు కానీ నాన్న అనే ప్రేమను చూపించలేకపోతున్నారు. ఆమె ఆధిపత్యాన్ని కాదంటే ఏం గొడవ జరుగుతుందోనని వాళ్ళకి భయమే. ఇలా భార్య ప్రేమకి, పిల్లల ప్రేమకి నోచుకొని నేను వాళ్ళకి దాసుడిగా మనసును చంపుకుని బతుకుతున్నాను. జీవితం అంటే విరక్తి పుట్టిందిరా అన్నారు రామస్వామి గారు చెమ్మగిల్లిన కళ్లను కర్చీఫ్తో తుడుచుకుంటూ. నరసరాజు గారి గుండె ఆర్ద్రత నిండిపోయింది. మనసు బాధతో ద్రవించిపోయింది. అంతలోనే ఆయన మెదడులో ఒక ఆలోచన మెరుపులా మెరిసింది. నాలుగు రోజుల క్రితం పేపర్లో చూసిన వార్త, ప్రిన్స్ ఆగా పాతికేళ్ల తర్వాత భార్యతో విడాకులు పుచ్చుకున్నాడు అని. ఆ వార్త అతనిలో కొత్త ఆలోచనలు రేకెత్తించింది. రాముడు పిలిచారు. చెప్పు అన్నాడు. నరసరాజు చెప్పిన ఆలోచన రామస్వామికి నచ్చింది. ఇద్దరు ఇంటికెళ్లారు. ఇంత రాత్రి దాకా ఎక్కడికి వెళ్ళారు? మా అందరి భోజనాలు అయిపోయాయి, టేబుల్ మీద అన్నీ ఉన్నాయి, పెట్టుకుని తినండి, నాకు నిద్ర వస్తోంది అంది కనకవల్లి. నువ్వు లేచి వెళ్ళి వడ్డించు గర్జిస్తున్నట్టుగా అన్నారు రామస్వామి గారు. ఆ కంఠం అతడి ధైర్యం చూసి ఆశ్చర్యపోయి క్రమంగా తేరుకున్న కనకవల్లి, నా మీద అరుస్తున్నారా? నేను లేచి వెళ్ళి వడ్డించాలా రాత్రి పదకొండు గంటలకి? సాగదీస్తూ అంది కనకవల్లి. అవును, నువ్వే వడ్డించాలి. పదకొండు గంటలే కాదు, రాత్రి రెండు గంటలకు వచ్చినా నువ్వే వడ్డించాలి. నువ్వు నా భార్యవి అన్నారు రామస్వామి. పిల్లలు సైతం తండ్రి తల్లితో అంత గట్టిగా మాట్లాడటం విని ఆశ్చర్యపోతూ చెవులు రిక్కబొడుచుకొని వింటున్నారు, నిద్రపోతున్నట్టు నటిస్తూనే. భార్య అంటే బానిస కాదు మీరు చెప్పినట్టల్లా ఆడటానికి, రోషంతో ముక్కుపుటాలు ఎగరేసుకుంటూ అంది కనకవల్లి. భర్త అంటే బోయివాడు కూలివాడు కాదు, నీ మోచేతి కింద నీళ్లు తాగి పడుండడానికి, గట్టిగా అరుస్తూ అన్నాడు రామస్వామి. ఆమెలో ఆవేశం పెరిగిపోయింది. మీరిచ్చే జీతం రాళ్ళు పెద్ద గొప్ప కాదు. మా నాన్నగారిచ్చిన ఇల్లు, దాని మీద అద్దె చాలు. నేను నా పిల్లలు కాలు మీద కాలేసుకుని కూర్చుకుని తినటానికి. అయితే అలాగే చెయ్యి, నేను నీకు విడాకులు ఇస్తున్నాను. నువ్వు నీ పిల్లలు మీ దారి మీరు చూసుకోండి. పాతికేళ్లు సంసారం చేసి విడాకులు తీసుకుంటానని చెప్పడానికి సిగ్గులేదు, రెచ్చిపోయింది కనకవల్లి. సిగ్గెందుకు? కావాలంటే నాకు మరో పెళ్ళాం దొరుకుతుంది. నాకు వ్యాపారం ఉంది. నా డబ్బును చూసి నాకు నచ్చిన నేను మెచ్చిన పిల్ల దొరక్కపోదు. చూడు ఈ వార్త అంటూ పేపర్ గిరవాటేశారు రామస్వామి. ఆమె పేపర్ గబగబా తిప్పి చూసింది. ఓ అబ్బో, మీరేదో గొప్ప ప్రిన్స్ అనుకుంటున్నారేమో, మీ మొహం చూసి ఎవరూ రారు అంది. నరసరాజు వాళ్ళ ఆఫీసులో పనిచేసే అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు తెలుసా?
కొడుకు కూతురు ఎవరూ చూసుకోవటం లేదని అన్నారు బట్టలు మార్చుకోవడం పూర్తి చేసి రామస్వామి. ఏమిటి, నరసరాజు గారు పెళ్లి చేసుకున్నారా ఈ వయసులో? ఏం తప్ప, పెళ్లికి ప్రేమకు వయసుందా? ఉంటే అది మనం పెట్టుకున్న అడ్డుగోడే. కనకవల్లి గుండె ఆగిపోయినట్టు అనిపించింది. వెంటనే తేరుకుని అతనికంటే ఇంత రాత్రి దాకా ఎక్కడికి వెళ్ళారు? మా అందరి భోజనాలు అయిపోయాయి, టేబుల్ మీద అన్నీ ఉన్నాయి, పెట్టుకుని తినండి, నాకు నిద్ర వస్తోంది అంది కనకవల్లి. నువ్వు లేచి వెళ్ళి వడ్డించు గర్జిస్తున్నట్టుగా అన్నారు రామస్వామి గారు. ఆ కంఠం అతడి ధైర్యం చూసి ఆశ్చర్యపోయి క్రమంగా తేరుకున్న కనకవల్లి, నా మీద అరుస్తున్నారా? నేను లేచి వెళ్ళి వడ్డించాలా రాత్రి పదకొండు గంటలకి? సాగదీస్తూ అంది కనకవల్లి. అవును, నువ్వే వడ్డించాలి. పదకొండు గంటలే కాదు, రాత్రి రెండు గంటలకు వచ్చినా నువ్వే వడ్డించాలి. నువ్వు నా భార్యవి అన్నారు రామస్వామి. పిల్లలు సైతం తండ్రి తల్లితో అంత గట్టిగా మాట్లాడటం విని ఆశ్చర్యపోతూ చెవులు రెక్కబొడుచుకొని వింటున్నారు నిద్రపోతున్నట్టు నటిస్తూనే. భార్య అంటే బానిస కాదు మీరు చెప్పినట్టల్లా ఆడటానికి, రోషంతో ముక్కుపుటాలు ఎగరేసుకుంటూ అంది కనకవల్లి. భర్త అంటే బోయివాడు కూలివాడు కాదు నీ మోచేతి కింద నీళ్లు తాగి పడుండడానికి, గట్టిగా అరుస్తూ అన్నాడు రామస్వామి. ఆమెలో ఆవేశం పెరిగిపోయింది. మీరిచ్చే జీతం రాళ్ళు పెద్ద గొప్ప కాదు. మా నాన్నగారిచ్చిన ఇల్లు, దాని మీద అద్దె చాలు. నేను నా పిల్లలు కాలు మీద కాలేసుకుని కూర్చుని తినటానికి. అయితే అలాగే చెయ్యి, నేను నీకు విడాకులు ఇస్తున్నాను. నువ్వు నీ పిల్లలు మీ దారి మీరు చూసుకోండి. పాతికేళ్లు సంసారం చేసి విడాకులు తీసుకుంటానని చెప్పడానికి సిగ్గులేదు, రెచ్చిపోయింది కనకవల్లి. సిగ్గెందుకు? కావాలంటే నాకు మరో పెళ్ళాం దొరుకుతుంది, నాకు వ్యాపారం ఉంది, నా డబ్బును చూసి నాకు నచ్చిన నేను మెచ్చిన పిల్ల దొరక్కపోదు, చూడు ఈ వార్త అంటూ పేపర్ గిరవాటేశాడు రామస్వామి. ఆమె పేపర్ గబగబా తిప్పి చూసింది. ఓ అబ్బో, మీరేదో గొప్ప ప్రిన్స్ అనుకుంటున్నారేమో, మీ మొహం చూసి ఎవరూ రారు అంది. నరసరాజు వాళ్ళ ఆఫీసులో పనిచేసే అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు తెలుసా, కొడుకు కూతురు ఎవరూ చూసుకోవట్లేదని అన్నారు బట్టలు మార్చుకోవడం పూర్తి చేసి రామస్వామి. ఏమిటి, నరసరాజు గారు పెళ్లి చేసుకున్నారా ఈ వయసులో? ఏం తప్ప, పెళ్లికి ప్రేమకి వయసుందా? ఉంటే అది మనం పెట్టుకున్న అడ్డుగోడే. కనకవల్లి గుండె ఆగిపోయినట్టు అనిపించి వెంటనే తేరుకుని, అతనికంటే భార్య పోయింది, ఇక్కడ విడాకులు ఇవ్వడానికి నేను ఒప్పుకోవాలిగా అంది లా పాయింట్ చెప్తూ. రెండేళ్లు మీకు కనపడకుండా పారిపోతాను, ఆ తర్వాత కనిపించి నీ వల్లే పారిపోయానని సాక్ష్యాలు రుజువుల ద్వారా నిర్ధారించి విడాకులు పుచ్చుకుంటాను. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అన్నీ లాయర్ గారిని సంప్రదించే వచ్చాను అన్నారు రామస్వామి మంచం మీద వాలుతూ. మొట్టమొదటిసారి కనకవల్లికి భయం వేసింది. అతడు అన్నంత పని చేస్తాడేమోనని పిల్లలంతా ఒక్క ఉదుటన లేచొచ్చి, నాన్నగారు మీరు మమ్మల్ని వదిలి వదిలేకండి, మేము మీతో పాటే ఉంటాం అన్నారు.
కనకవల్లికి మతిపోయింది. పిల్లలతో వయసు మళ్ళాక తోడుండేది ఎవరో? కేవలం డబ్బు పనికిరా పనికిరాదే. ఆస్తి అంతస్తు ఆదుకునేది కొంతవరకే. కనకవల్లి ఆలోచనలో పడిపోయింది. పిల్లలంతా ఏడుస్తూ ఉంటే ఎలాగో అనిపించింది. నిజంగా అలా జరిగితే తను తట్టుకోగలదా? వెళ్ళి అతని కాళ్ల మీద పడింది. ఊహించని ఈ పరిణామానికి ఉక్కిరిబిక్కిరైపోతూ రామస్వామి గారు కనకవల్లిని రెండు భుజాలు పట్టుకుని లేవనెత్తారు. భార్య స్థానం పాదాల దగ్గర కాదు, పనికిరాని వాణ్ణిగా భావించి మొగుణ్ణి నెత్తికెక్కటము కాదు. ఎవరు ఎవరికి దాసీలు కారు, బోయీలు కారు. భార్యాభర్తల మధ్య ఉండవలసింది ప్రేమానురాగాలు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ ఒకరికి ఒకరు తోడుగా విడివడని జోడీగా నడుచుకోవాలి. ఇరువురు కలిసి పాపల్ని కంటి పాపల్లా చూసుకోవాలి. అంతేగాని డబ్బు, లెక్కలు, అంతస్తులు, హోదాలు ఇవేవి అడ్డు నిలవకూడదు. అలా నిలిస్తే పాతికేళ్లైనా ముప్పై ఏళ్లైనా వాళ్ళ జీవితాలు కలవని రైలు పట్టాల్లా ఎండిన మోడులా సాగిపోతాయి. అలా కానప్పుడే వయసులో ప్రమేయం లేకుండా కాపురాలు కొనసాగుతాయి. పెళ్ళంటే డబ్బు, పలుకుబడి లేదా లైంగిక సంబంధం మాత్రమే కాదు. రెండు శరీరాల కలయిక అసలే కాదు. రెండు మనస్సులు పెనవేసుకుపోయే పవిత్ర బంధం. ఒకరి అవసరాలు ఒకరు తెలుసుకుని ఒకరి అభిప్రాయాన్ని మరొకరు గౌరవించి స్నేహితుల్లా ప్రేమికుల్లా కలకాలం కలిసిమెలిసి మనవలసినటువంటి అనుబంధం. ఇందులో నేను ఎక్కువ కాదు, నువ్వు తక్కువ కాదు, లేదా నేను తక్కువ కాదు, నువ్వు ఎక్కువ కాదు అన్నారు తలనిమురుతూ రామస్వామి. పసిపిల్లలాగా బోరు నేడ్చేస్తూ కనకవల్లి అతన్ని కౌగిలించేసుకుంది. ఆ ఆలింగనంలో కోటి స్వర్గాలు చూసినంత తృప్తి. మొదటి రాత్రి లేలేత సిగ్గుల దొంతరల వెనక దాగి ఉన్న సంతోషం కన్నా వెయ్యి రెట్లు సంతోషం. కనకం, ఇదే నేను కోరుకునేది, ప్రేమ, అభిమానం. అవునండి, నేనేం పోగొట్టుకున్నానో కూడా ఇప్పుడే అర్థమైంది అంది కౌగిలి విడిపించుకుని అన్నం వడ్డిస్తూ. పిల్లలు దుప్పటి కప్పుకుని ప్రశాంతంగా నిద్రపోయారు. మనసులోనే నరసరాజు గారికి ధన్యవాదాలు చెప్తూ ఆ రాత్రి తారా శశాంకుల్లా, రతి మన్మధుల్లా, శివ పార్వతుల్లా ఒకరిలో ఒకరు లీనమైపోయారు రామస్వామి కనకవల్లి దంపతులు. ఈ వార్త విన్న నరసరాజు గారు పొంగిపోయారు. ఒక గురజాడ, ఒక తిలక్, ఒక చలం, ఒక శ్రీశ్రీ, ఒక వీరేశలింగం పంతులు, ఇంకా ఇంకా ఎందరో వారి అభిప్రాయాలకు ప్రాణం వచ్చినచ్చినట్టుగా ప్రాణం వచ్చినట్టుగా హాయిగా నవ్వుతూ కనిపించారు ఆయన కళ్ళ ముందు. నరసరాజు గారు తృప్తిగా నిట్టూర్చారు. రాజా, నీ సలహా మ్యాజిక్లా పనిచేసింది అన్నారు రామస్వామి గారు. మ్యాజిక్ కాదురా రాముడు, మందులా పనిచేసింది, దివ్య ఔషధం. కాదులే, కాలం చేసిన కనికట్టు. ఇద్దరు హాయిగా నవ్వుకున్నారు. అదండి కథ. ఈ కథ అన్వేషణ ఒకటి జూన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పత్రికలో ప్రచురితమైంది. శారదా అశోకవర్ధన్ గారు మంచి రచయిత. యాక్చువల్గా మంచిగా ఉంటాయి రచనలు కూడా. అదండి. Thank you.